అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటనలో మృతులకు సంబంధించిన నాలుగు కుటుంబాలు విమానాల తయారీ సంస్థ బోయింగ్ పై అమెరికాలో వెళ్ళాయి. అయితే ఈ పిటిషన్లో విడిభాగాల తయారీ సంస్థ హనీవెల్ పేరును కూడా చేర్చాయి. ఇక విమానం ఆయిల్ స్విచ్ లో లోపాలు ఉండడం వల్లే ప్రమాదం జరిగిందని ఆరోపించాయి. ఇక ఏడు వందల ఎనభై ఏడు డ్రీమ్ లైనర్ విమానం డిజైన్, దాని విడిభాగాల అభివృద్ధి సమయంలోనే వారికి లోపాలు తెలుసని, అయినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదని ఆరోపించాయి. అంతేకాక అకస్మాత్తుగా వచ్చి పడే ప్రమాదాలను ఆపేందుకు రెండు సంస్థలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదన్నాయి. ఇక స్విచ్లకు తనిఖీలు, మరమ్మతులు అవసరమని విమానయాన సంస్థలకు హెచ్చరించలేదన్నారు. వాటిని రీప్లేస్ చేసేందుకు అవసరమయ్యే విడిభాగాలను పంపించడంలో కూడా ఈ రెండు కంపెనీలు విఫలమైనట్లు తెలిపాయి. ఈ పిటిషన్ పై బోయింగ్, హనీవెల్ సంస్థలు ఇప్పటి వరకు స్పందించలేదు. అహ్మదాబాద్ నుంచి జూన్ పన్నెండున లండన్ కు బయలుదేరిన ఎయిర్ ఇండియా డ్రీమ్ లైనర్ విమానం టేక్ ఆఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే కుప్పకూలింది. ఘటనా సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉండగా ఒకే ఒక్క వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. ఇక ఇంజిన్లకు ఇంధన సరఫరా నిలిచిపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని air craft accident investigation bureau తన ప్రాథమిక నివేదికలో పేర్కొంది. అయితే బోయింగ్ విమానాల్లో ఇంధన నియంత్రణల స్విచ్లు సక్రమంగానే ఉన్నాయని యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ చెబుతోంది.
ताज़ा तरीन वीडियोज़ के लिए आप हमारे चैनल को सब्सक्राइब करें और देखते रहें Paigham TV. Paigham TV, आवाज़ आपकी।